రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులందరికీ ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. మీ అందరికీ ఈ వీడియోలో చూసుకోవచ్చు, రైతుబంధు డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. నాకు ఈ డబ్బులు అనేవి వచ్చేసి నిన్ననే జమ అయ్యాయి అనమాట. మీ అందరికీ చూపిస్తాను. ఈరోజు మీకు ఎవరెవరికి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యాయి, నాకు ఎప్పుడు జమ అయ్యాయి, వీటన్నిటి గురించి మీ అందరికైతే స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. 3 ఎకరాలు, అలానే 3.5, 3 30 గుంటలు కావచ్చు, అలా 5 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో అందరికీ రైతుబంధు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. నిన్న సండే రోజు కూడా కొంతమందికి అయితే పడ్డాయి. ఇంకా పడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకు కూడా ఈ రోజుని కూడా మనకైతే సోమవారం నుంచి అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మీరందరూ ఏం చేశారంటే, మీది ఏ జిల్లా, మీది ఏ బ్యాంక్ అకౌంట్, అంటే ఎస్బీఐ ఇలా ఏ బ్యాంక్ అకౌంటో ఆ బ్యాంక్ పేరు పెట్టి మీకు ఎన్ని గుంటలు అయితే మీ పొలం ఉంది, డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేసినట్టయితే మీకు డబ్బులు అనేవి ఎప్పుడు వస్తున్నాయని చెప్పేసి నేనైతే వీడియోలో స్పష్టంగా అయితే మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నాకు రైతుబంధు డబ్బులు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేవి వచ్చేసి ఆల్రెడీ మనకైతే చాలామంది రైతులు అయితే నాకు ఈ స్క్రీన్ షాట్స్ అయితే పెడుతున్నారనమాట. మొన్ననే మనకైతే ఈ డబ్బులు అయితే వచ్చేసాయి. మిగతా వాళ్ళకు కూడా రాని వాళ్ళకు ఉంటే వాళ్ళకు కూడా అయితే ఈ డబ్బులు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీకు డబ్బులు అనేవి అయితే వచ్చాయా లేవో తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఎన్ని ఎకరాలు ఉంది అలానే మీ పేరు మీద అని చెప్పేసి అయితే. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా రైతుబంధు డబ్బుల గురించి చాలామంది రైతులు అయితే పెడుతూనే ఉన్నారు, ఎప్పుడు వస్తాయని అని చెప్పి అడుగుతున్నారు. మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రైతుబంధు డబ్బులు అయితే ఫిబ్రవరిలోగా పూర్తి అయితే చేద్దామని చెప్పి ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. ఖచ్చితంగా ఫిబ్రవరిలోగా మీ అందరికీ డబ్బులు అయితే పూర్తి చేయడం అయితే జరుగుతుంది. అలానే రైతు రుణమాఫీ గురించి కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thanks for watching. Thank you guys. జై హింద్.